కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో శ్రీ రామచంద్రయ్య రిక్రియేషన్ క్లబ్ ఆవరణలోని నూతనంగా నిర్మించిన భవనాన్ని బద్వేలు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామచంద్ర రిక్రియేషన్ క్లబ్ గత వైభవాన్ని మళ్లీ తీసుకురావాలని రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్లబ్ ఎంతో దోహదపడుతుందని అన్నారు. రాబోయే రోజుల్లో ఈ క్లబ్ ఇంకా బాగా డెవలప్మెంట్ కావాలని మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, రిటైర్డ్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసి పోయినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి గారికి మరియు మా గురువర్యులు మన సుబ్బారెడ్డి సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి వృద్ధులు, గురువృద్ధులు, యువకులు కూడా ఉన్నారు. అంటే ఇంకా రిటైర్డ్ కానటువంటి వాళ్ళు ఉన్నారు. స్టేజ్ పైనటువంటి విజయప్రతాప్ రెడ్డి గారికి, కళ్యాణ్ చక్రవర్తి గారికి, రవిప్రకాష్ రెడ్డి గారికి, శ్రీభాష గారికి, మన గురుమూర్తి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ క్లబ్ అనేది గతమెంతో ఘన కీర్తి కలిగినది. ఇది పెద్ద పెద్ద వాళ్ళు దీన్ని నిర్వహించినటువంటి ఘనత ఉంది. అంతకుముందు ఎందుకంటే చాలా మందికి తెలియదు, పెద్ద హుస్సేన్ రెడ్డి అని పెద్ద నాయన, ఆయన సర్పంచ్గా పనిచేయడం, డాక్టర్ శివరామకృష్ణారావు ఆయన ముఖ్య అనుచరులుగా మా పెద్దనాయన పైన శేషారెడ్డి గారు ఆ రోజు రామచంద్ర రిక్రియేషన్ క్లబ్ పెట్టాలని చెప్తే ఆయన పేరు దేవుని పేరే ఉండాలని చెప్పి చెప్పడం. ఈ స్థలదాతలు కూడా పూర్వం మా పెద్దలే. ఇదైతేనేమి, ఇటు కాలేజ్ అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, ఓఎల్ఎఫ్ అయితేనేమి, మనం ఉండే ముసర్ బంగ్లా అయితేనేమి కూడా ఇవన్నీ మా పెద్దలందరూ కూడా. ఎందుకంటే చీఫ్ జస్టిస్ గవర్నర్ ఓబుల్ రెడ్డి గారు ఆయన ఉన్నప్పుడు అక్కడ హాస్పిటల్ కూడా ఇవ్వడం జరిగింది. దేశాయ చెన్నారెడ్డి, మర్కారెడ్డి ఇక్కడ ఓఎల్ఎఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు వాళ్ళు ఇవ్వబట్టే ఈ రోజు మనం ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుతున్న నగర నడిబొడ్డున మనకు ఉంది. కానీ నేను కోరుకునేది ఏమంటే గత వైభవాన్ని మళ్ళీ మీరు తీసుకురావాలి ఇక్కడ. ఎందుకంటే మీరు రిటైర్ అయిన తర్వాత ఇంట్లో మానసిక ఒత్తిడులు ఎక్కువ ఉంటాయి, అనేక ఒత్తిడులు ఉంటాయి. ఇక్కడ ఒక ప్రశాంతమైనటువంటి, అంటే మీరు కూడా ఒక పిల్లల మాదిరిగా తమాషగా జోకులు వేసుకుంటూ క్యారం బోర్డు కానీ, చెస్ కానీ, మరి టీవీలు చూడడం కానీ, పేపర్లు చూడడం కానీ, ఎవరు ఏ విధమైనటువంటి ఉన్నా కూడా నలుగురు కూర్చొని చర్చించుకోవడం కూడా బాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టేసి ఎవరైనా ఇక్కడికి వచ్చి ఈ దగ్గరలో ఉంది కాబట్టేసి బాగా చేసుకునే దానికి దీనికి ఇంకా భవిష్యత్తులో అధునాతనమైనటువంటి సౌకర్యాలు కలగాలని. ఒకప్పుడు మేము చిన్నప్పుడు చూస్తున్నాం, ఇక్కడ ప్రతిసారి కూడా ఇక్కడ అన్ని కూడా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బాగా మనకు కళాకారులు అయితేనేమి, మరి అదేవిధంగా అవధానులు, ఇంతకుముందు అయితే అష్టావధానులు, శతావధానులు ఇవన్నీ కూడా చిన్నప్పుడు చూస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పోయినాయి. కవులు కానీ కళాకారులు కానీ ఇక్కడ సన్మానించినటువంటి చరిత్ర ఎంతో ఉంది. పెద్ద పెద్ద వాళ్ళను కూడా సన్మానించడం కూడా జరిగింది.
కరెక్ట్ ఇది పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇక్కడ సన్మానించడం కూడా జరిగింది. కాబట్టి మనం కూడా రేపు భవిష్యత్తులో, ఇంతకుముందు కూడా హిందూ ముస్లిం సంబంధించి ఒక సమావేశాన్ని కూడా గతంలో కూడా ఏర్పాటు చేశాము ఒక పండగ రోజు. ఇట హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరితో కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పి సమాజంలో ఏ విధంగా ఉండాలి, మత విద్వేషాలు లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్లకు బుద్ధి చెప్పే విధంగా మనము బాగా చేసుకొని అందరం కూడా భిన్నత్వంలో ఏకత్వంగా అందరం కూడా ఒకే మతం, ఒకే ప్రాంతం, ఒకే భాష అన్నట్టుగా మనమంతా ఉండాలి అనే ఉద్దేశంతో మీ సహాయాలు, మీ సహకారాలు, మీ ఆలోచనలు కూడా 10 మందికి పంచిపెట్టే విధంగా ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడే నిజంగా మీరు చేసిన వాళ్ళు అవుతారని. మరి నాకు చదువు చెప్పినటువంటి వాళ్ళు మన వెంకటేశ్వర సారు, మన వల్లి సారు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఎవరు ఏది చేసినా కూడా మీ అందరూ మాకంటే పెద్దవాళ్ళు కాబట్టేసి మీ ఆలోచనలు కూడా మంచి ఆలోచనలుగా ఉండి మంచిగా చేసుకొని గత వైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని ఇక్కడ గేమ్స్ కూడా తొందరలోనే ఏర్పాటు చేసి ఎవరు నచ్చిన విధంగా ఒక ఆడేదానికి చేస్తే బాగుంటుందని చెప్పేసి అని మరి కమిటీ వాళ్ళు కూడా బాగా మీరు బాగా చేసేసి ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా మీరు బీగం వేసుకొని ఎవరు కూడా టయానికి రావడం పోవడం మిగతా ఏది కూడా లేకుండా బాగా చూసుకొని ఇది బాగా హుందాతనంగా ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, గతంలో ఇక్కడ ఎందుకంటే టీచర్ కృష్ణారెడ్డి గారు అయితేనేమి, సుబ్బరాయుడు సార్ అయితేనేమి, మార్కారెడ్డి గారు అయితేనేమి, ఇంకా లెక్చర్స్ అందరూ కూడా టెన్నిస్ చిన్నప్పుడు ఇక్కడ అంతా బాగా ఆడుతుండే వాళ్ళు. గతంలో మనం చూస్తా ఉన్నాం చాలా మంది కూడా బాగా, డాక్టర్ జయరామ్ రెడ్డి కూడా కొద్ది రోజులు ఇక్కడ ఆడటం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి మంచి వైభవాన్ని చవిచూసినటువంటి ఈ స్థలాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని మనసారా నేను కోరుకుంటూ, మళ్ళీ మీకు అందరికీ కూడా ఈ అవకాశం నాకు కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా మీలో ఒకరిగా మీ అందరిలో నేను అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. మీ అందరిలో మీ మనిషిగా ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగినటువంటి నేను మీ అందరి సహాయ సహకారాలు, మీ ఆలోచనలు కూడా మాకు ఎప్పుడైనా భవిష్యత్తులో అవసరం అయితే మాకు ఇవ్వాలి అని చెప్పేసి అని. మరి జగనన్న వచ్చిన తర్వాత కూడా మీకు తెలుసు, అన్ని సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. పథకాలే కాదు, డెవలప్మెంట్ కూడా బాగానే జరుగుతూ ఉంది. ఈ విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టేసి మళ్ళీ మాకు జగనన్న రావాలి కావాలనే కోరిక మాలో ఉంది కాబట్టేసి మీరు కూడా ఆలోచించండి అని చెప్పేసి అని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి గురుమూర్తి గారికి, ఇక్కడ విజయ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.